Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే వరలక్ష్మి వ్రతం స్పెషల్ పూజ చూపిస్తున్నానండి. పూజ ఎలా చేశారు ఏంటి అన్నది చూడండి. మనకు స్తోమత ఉన్నంత వరకు అయితే ఈ పూజను అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారండి. మనకి అందరూ ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి అని ఏం లేదండి. మనకి ఎంత కెపాసిటీ ఉంటే అంతలో చేసుకోవచ్చు. బట్ మా ఫ్రెండ్ చూడండి, చాలా బాగా సెలబ్రేట్ చేసింది. తను ప్రతి ఇయర్ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి వరలక్ష్మి వ్రతంని. మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే సింపుల్గానే సెలబ్రేట్ చేసుకుంటామండి. బట్ మా ఫ్రెండ్ వాళ్ళైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. చూడండి, తనే శారీని అయితే కట్టింది అమ్మవారికి, చాలా బాగా నీట్గా కట్టింది. డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తుంది తను ప్రతి ఇయర్ కూడా. ఈ ఇయర్ ప్రతి ఇయర్ కన్నా ఇంకా బాగా చేసిందండి. అమ్మవారు కూడా చాలా కలగా ఉన్నారు చూడండి. గ్రీన్ కలర్ శారీతో చాలా అట్రాక్టివ్గా అయితే కనిపిస్తూ ఉన్నారు. ఈరోజు కాకపోయినా ప్రతి శుక్రవారం శ్రావణ మాసంలో మనకు వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటూ ఉంటారండి. ఇన్కేస్ ఈరోజు ఏమైనా మనం చేసుకోకూడని రోజులైతే ఈ విధంగా కూడా చేసుకుంటూ ఉంటారు. వరలక్ష్మి వ్రతము ఆడవారికి శ్రావణ మాసంలో చాలా ముఖ్యమైన పండుగగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. చూడండి, ఇది అమ్మవారి ఫోటోని అయితే నేను దగ్గర నుంచి జూమ్ చేసి ఫోటో తీసానండి. చాలా బాగా వచ్చింది కదండి. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.